Hi friends, ఈరోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine day seventy nine అన్నమాట. నిన్న జరిగిన దాని గురించి కొంచెం డిస్కషన్ అనేది ఉంటుంది. సెవెంటీ ఎయిట్ episode ది సంజన, రీతున అండ్ పవన్ ఇద్దరిని అంటుంది కదా, దాని గురించి తనుజ, రీతు, డెమాన్ ముగ్గురు డిస్కషన్ చేసుకుంటారు. అట్లే మనకి ఇమాన్యుయల్ అండ్ భరణి సంజన గారికి కూడా నువ్వు మాట్లాడింది తప్పు, నువ్వు ఆల్రెడీ టూ టైమ్స్ చెప్పి ఇప్పుడు అన్నవన్ అంటే అది వేరే విషయం, నువ్వు డైరెక్ట్ వాళ్ళని అన్నమాట అది డబుల్ మీనింగ్ అన్నట్టుగా ఉంది. తప్పు చేసినప్పుడు లేనిది అన్నప్పుడే వచ్చిందా అన్నట్టుగా అయిపోయింది అన్నట్టు. సో అది ఏంటని అంటే చూసే జనాలకు తెలుసు, వాళ్ళకి ఆ ప్రకారంగా నామినేషన్స్ అయినాయి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినప్పుడు చెప్పారు, ప్లస్ వాళ్ళకి ఏమంటారు మన స్టేజ్ పైకి మిగతా వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీ వాళ్ళు వచ్చినప్పుడు చెప్పారు. అయినా కానీ వాళ్ళు అదే విధంగా చేశారు. సో ఎందుకన్నారు, తప్పేమున్నది అందులో? అంటే మాట్లాడిన విధ పతివ్రత శిరోమణులు అని అంటే మీనింగ్ అన్నది నేను ఎందుకు సారీ చెప్పాలి అని అన్నప్పుడు నీకు దానికి మీనింగ్ తెలుసా అంటే నాకు తెలుసు అని చెప్తుంది సంజన. మంచిగా అనిపించింది అండి, face to face correct point to point మాట్లాడినట్టు అనిపించింది. అంటే ఇది కొంతమందికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, రీతు ఫ్యాన్స్కి అందరికీ నచ్చకపోవచ్చు, డెమన్ ఫ్యాన్స్కి అందరికీ నచ్చకపోవచ్చు. కాకపోతే ఏంటని అంటే వాళ్ళిద్దరు బిహేవియర్ అలాగే ఉంటుంది, ఇప్పుడే కొట్లాడుకున్నట్టు ఉంటారు ఎంతమంది అన్నా కానీ. సో ఓకే, నా గేమ్ నేను ఆడతా, నా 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 నేను సెల్ఫ్గా ఆడుకుంటా అన్నట్టుగా అయితే ఇద్దరూ లేరు. సో అన్నా కానీ మళ్ళీ అదే విధంగా ఉన్నారు. అక్కడ అనడంలో తప్పు లేదు అన్నట్టుగా అయిపోయింది అన్నట్టు. ఇంకా ఏమంటారు మనం దివ్య అండ్ భరణి మధ్య కూడా డిస్కషన్ అనేది జరుగుతుంది. ఏంటి అని అంటే నామినేషన్స్ అప్పుడు గురించి మీరు పదే పదే గొడవ పెట్టుకున్నప్పుడు మధ్యలో నన్ను తీసుకొస్తున్నారు అని చెప్పేసి నన్ను ఎందుకు నామినేట్ చేశారు అన్నట్టుగా దివ్య అడుగుతుంది. నేను తనుజను కూడా నామినేట్ చేశాను చెప్తుంది. టాపిక్ని కట్ చేసి వెళ్ళిపోతారు, పిలిచినా కూడా ఉండరు అన్నమాట. అది కరెక్ట్గా మనము ఏదన్నా స్టాండ్ తీసుకున్నప్పుడు కరెక్ట్గా ఉండాలి అని అంటే అది ఉండే విధానము. మళ్ళీ ఇంకా డెమన్ వచ్చి కూడా సంజన గారితో మీరు మాట్లాడిన తప్పు, నేను మీరు మీరు నా కోసం స్టాండ్ చాలా టైమ్స్ తీసుకున్నారు, నేను కాదు అని అనట్లేదు, సో మీరు రీతుకి సారీ చెప్పండి అని అంటే సంజన నేను చెప్పాను, ఫస్ట్ తను చెప్పాలి, తను గిల్లి గొడవ పెట్టుకున్నది, అది నాకు నచ్చలేదు, అక్కడ అసలు అవసరమే లేదు, తను నేను మాట్లాడిన దాంట్లో నాకైతే తప్పేమనిపించలేదు అన్నట్టుగా చెప్తుంది. మీరు సారీ చెప్తే తను కూడా చెప్తా అంటే లేదు తనే ఫస్ట్ చెప్పాలి, తనే ఫస్ట్ మాట్లాడింది కాబట్టి తనే ఫస్ట్ చెప్పాలి, తర్వాతే నేను చెప్తా అని చెప్పేసి చెప్తుంది. తర్వాత సంజన గారు అంటారు చేసే పనులు చేస్తారు మళ్ళా వచ్చి సారీ అని అంటారు అన్నట్టుగా మాట్లాడుతుంది. సో ఇంకా మనకి వచ్చేసి సినిమా చూపిస్తామమ్మా సినిమా చూపిస్తామమ్మా సాంగ్ ఉంటుంది కదా, దాంతో నెక్స్ట్ డే అనేది అంటే సెవెంటీ నైన్త్ డే అనేది స్టార్ట్ అయిపోతుంది. అక్కడ మనకి bigg boss అనౌన్స్ చేస్తారు, ఇది వచ్చేసి లాస్ట్ కంటెండర్షిప్ ఛాన్స్ అని చెప్పేసి చెప్తారన్నట్టు. ఆల్రెడీ పాత ఓల్డ్ సీజన్స్లో నుండి కొంతమంది కంటెండర్స్ వచ్చేసి మిమ్మల్ని సెలెక్ట్ చేస్తారు కంటెండర్షిప్గా అన్నట్టుగా చెప్తారు అన్నట్టు. ఫస్ట్ ఫస్ట్ ప్రియాంక జైన్ వచ్చింది. ప్రియాంక జైన్ వచ్చాక తనను రిసీవ్ చేసుకుంటారు, హౌస్ అంతా చూపిస్తారు. ఒక్కొక్కరు ఎవరైతే కన్ కంటెండర్షిప్ కావాలనుకుంటారో వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేసుకుంటారన్నమాట. సంజన, భరణి, సుమన్ వీళ్ళందరూ రిక్వెస్ట్ చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళకి కంటెండర్షిప్ ఛాన్స్ అనేది రాలేదు కాబట్టి. కాకపోతే తను ఏంటి అని అంటే bigg boss అడిగినప్పుడు కళ్యాణ్ పేరు చెప్తుంది. సో వారిద్దరికి మధ్యలో కంటెండర్షిప్ గేమ్ అనేది జరుగుతుంది. ఒకటి లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అనేది రైట్ హ్యాండ్ అనేది ఉంటుంది, లెఫ్ట్ హ్యాండ్ అనేది కట్టేస్తారన్నమాట. సో హుక్ ఉంటుంది, హుక్ బ్యాగ్ ఉంటుంది. ఆ బ్యాగ్కి కూడా టూ హుక్స్ ఉంటాయి. జాగ్రత్తగా ఆ బ్యాగ్ని తీయాలన్నమాట. ఆ బ్యాగ్లో ఏంటని అంటే అక్కడ ఒకటి ఫిష్ స్కెలిటన్ ఉంటుంది, దానికి కరెక్ట్గా దాని బోన్స్ అనేది సెట్ చేయాలి. నెంబర్స్ ఉన్నాయి, సో ఆ నెంబర్స్ ప్రకారం అనేది పెట్టేయాలన్నట్టు. అక్కడ వచ్చేసి ప్రియాంక అండ్ కళ్యాణ్ ఇద్దరు ఆడతారు. కళ్యాణ్ వచ్చేసి ఫస్ట్ మనకేమంటారు మౌత్ యూజ్ చేశాడు, మళ్ళీ ఇంకా కాలుతోటి యూజ్ చేశాడు. కాకపోతే అక్కడ ప్రియాంకకి ఏంటంటే ఆ fourth number fifth number skeleton వచ్చేసి చాలా టైం పట్టింది తనకి. అక్కడ ఆ టైంలో విత్ ఇన్ సెకండ్స్లో కళ్యాణ్ విన్ అయిపోయాడు. తనకు కూడా కొంచెం ప్రాబ్లం అయింది, కాకపోతే తను కొంచెం ముందుకు వెనక్కి అన్నట్టుగా అడ్జస్ట్ చేసి పెట్టాడు. కాకపోతే ప్రియాంక జైన్కి ఆ విధంగా అయితే జరగలేదు. సో ఇక్కడ వచ్చేసి కళ్యాణ్ వచ్చేసి కంటెండర్షిప్కి సెలెక్ట్ అయిపోయాడు. ఫ్లాగ్ వస్తుంది ఫోటోతోటి ఉన్నటువంటిది, అక్కడ స్టాండ్కి మనం అక్కడ పెట్టేయాలి అన్నమాట. సెకండ్ వచ్చేసి మన ఏమంటారు అశ్వత్థామకు చావు లేదు అని చెప్పుకుంటూ వస్తాడు అన్నట్టు. ఫస్ట్ అందరూ సన్నీ అనుకుంటారు. అశ్వత్థామ అనగానే అంద అంటే ఎవరో చెప్తారు, ఇమాన్యుయల్ ఎవరో అంటారు, కాదు గౌతమ్ టూ డాట్ ఓ అని అనుకుంటా అన్నట్టుగా చెప్తారు అన్నట్టు. సో ఇంకా అదే గెటప్ తోటి వచ్చేసాడు, పంచ అండ్ ఫార్మాలిటీగా ట్రెడిషన్గా అన్నట్టుగా వచ్చేస్తాడు. సో అక్కడ ఏంటని అంటే చిన్న టాస్క్ చేయాలి అన్నట్టుగా చిన్న మన ఏమంటారు సంజన అండ్ భరణి పవన మన డమన అండ్ తను చిన్న స్కిట్ లాగా చేసుకుంటారన్నమాట. ఏమంటారు వాళ్ళ వాళ్ళకు ఒక వాళ్ళకి ఇచ్చిన గేమ్ చాలా డిఫరెంట్గా ఉంది, చాలా వెరైటీగా అనిపించింది. అది మాత్రం చాలా టైం పడుతుందండి. అంటే వాళ్ళకి ఒకటేసారి చూసుకుని ఇంత సమ్ టైం అన్నట్టు చూసుకొని అక్కడ బోర్డు దగ్గర పెట్టడం అని కాదు. సో వాళ్ళు తక్కువసారి వెళ్ళేసి వాళ్ళకి అక్కడ త్రీ స్టెప్స్ ఉన్నాయి బోర్డు పైన. First colours, symbols and actors వీళ్ళందరివి ఉంటాయన్నమాట. సో అదేంటని అంటే అక్కడ వేరే సైడ్ ఉన్నటువంటి బోర్డు పైన ఉన్నటువంటి చూసుకొని వచ్చేసి వీళ్ళు ఇక్కడ కలర్స్, యాక్టర్స్ అండ్ సింబల్స్ అనేది అవి సెట్ చేసేసుకోవాలి.
ఒక్కొక్క స్టెప్ అయిపోయిన కొద్దీ ఇక మనకేమంటారు, మనకి హ్యాండిల్ లాగా ఉండేసి దాన్ని పెడస్ పెడస్టల్ లాగా అన్నట్టుగా ఒకటి ఉంది, హ్యాంగ్ చేశారు దాన్ని. అయిపోయిన కొద్దీ ఒక మూడు మూటలు ఇచ్చారు, త్రీ స్టెప్స్ కాబట్టి ఒక్కొక్క దానికి ఒక్కొక్క మూట అన్నట్టుగా దానిపైన వేయాలి. కరెక్ట్ చూసుకొని కరెక్ట్ పెట్టేసి, అది ఏంటని అంటే మూట అనేది కింద పడిపోకూడదు. సెకండ్ టైం అట్లా ఊగినప్పుడు జస్ట్ సంచాలకుడు దాన్ని పట్టుకోవచ్చు. దానికి వచ్చేసి సంచాలకుడిగా మనకి డెమాన్ ఉంటారు. సో భరణి గారిది మిస్టేక్ అయింది, చాలా టైమ్స్ మిస్టేక్ అయిపోయింది. అక్కడ వచ్చేసి గౌతమ్ విన్నర్ అయిపోయాడు అన్నట్టు. భరణి గారికి కంటెండర్షిప్ ఛాన్స్ అనేది పోయింది. ఇంకా నాన్న నాన్న ఫీల్ అవ్వకు ఫీల్ అవ్వకు don't worry don't worry అనుకుంటా ఆ తనుజ మాట్లాడుతూ ఉంటే ఎంతమందికి నచ్చుతుందో ఏమో కానివ్వండి, ఆ చిన్నపిల్లలు కదా ఓవర్ యాక్షన్ చేసుకుంటే గారాబం పోయినట్టు కదా మాట్లాడినట్టుగా మాట్లాడుతుంది. నిజంగా చెప్పాలంటే ఇంకా నాకు దివ్యనే నచ్చుతుంది. అంటే సమ్ టైమ్స్ తనుజ కూడా నచ్చుతుంది, నైంటీ నైన్ పర్సెంట్ అయితే దివ్యనే నయం అనిపిస్తుంది. ఏదున్నా అని ఫటాఫట్ మొహం పైన ఫేస్ టు ఫేస్ అన్నట్టుగా మాట్లాడుతుంది. తను కూడా వస్తుంది బట్ దూరం ఉంటుంది. అందరూ వచ్చేసి కొంచెం ఓదారుస్తారు అన్నట్టు భరణి గారిని, కంటైనర్షిప్ పోయింది అని చెప్పేసి. సో ఇంకా ఈ ఈ ఒక్క వీకే కదా ఎవరికైనా కానీ కెప్టెన్ అవ్వడానికి అని చెప్పేసి ఈ వీక్ అవ్వడానికి ఇక తనకి ఛాన్స్ అనేది లేదు. హౌస్లో అందరు అయ్యారు కెప్టెన్, ఒక భరణి గారు తప్ప అన్నట్టుగా. అంటే మేబీ చెప్పలేము, ఎవరైనా స్వా స్వాప్ చేసుకోవచ్చు, లేదంటే ఏదైనా రూల్ పెడితే మాత్రం భరణి గారికి ఇస్తారు ఛాన్స్. ఇంకా వచ్చేసి అంతే అండి. ఈ రోజుకి వచ్చేసి చాలా తొందరగా అంటే టూ గేమ్స్ టూ పర్సన్స్ వచ్చారు. ఇంకా రేపు వచ్చేసి చాలా మంది వస్తున్నారు. మన ఓల్డ్ సీజన్స్లో నుండి కూడా చాలా మంచి మంచి కంటెండర్స్ వచ్చారన్నమాట. చూడాలి ఇంకా అది ఎంతసేపు పెడతారు, ఎలాగో సాటర్డే వరకు ల్యాగ్ చేస్తూనే ఉంటారు ఎట్లాగో. తర్వాత మనకి సాటర్డే రోజు కెప్టెన్ ఎవరు అనేది తేలిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇక మరి మళ్ళీ మరిన్ని విషయాలతోటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీట్ అవుదాం. Okay, bye.